హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్ల సమస్యలపై దృష్టి అయితే సారించనున్నారు. ఈ నెల 30వ తేదీన ఏపీ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరగనుందండి. ఈ యొక్క సమావేశంలో JAC ప్రభుత్వం ముందు ఉంచనున్న కీలక నిర్ణయాల గురించి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం మరియు వారి సమస్యల పరిష్కారం దిశగా ఒక ముఖ్యమైన అడుగు అయితే పడనుందండి. రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో ఈ నెల 30వ తేదీన సచివాలయంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించడం అయితే జరుగుతోంది. ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు కీలక అంశాలపై ఈ సమావేశంలో సమగ్రంగా చర్చించే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా మొదటిది, గతంలో జరిగిన సమావేశాల్లో చర్చకి వచ్చిన అంశాలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు, వాటి అమలు పురోగతిపై సంబంధిత శాఖల అధికారులు యాక్షన్ టేకన్ రిపోర్ట్లతో హాజరు కావాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేసిందండి. అయితే దీనివల్ల ఏ ఏ అంశాలు పరిష్కారం అయ్యాయి, ఏవి ఇంకా పెండింగ్లో ఉన్నాయనే దానిపైన అయితే స్పష్టత అయితే వస్తుంది. ఇక రెండవది, ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాల ప్రతినిధులు పలు కీలకమైన అంశాలను ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకురానున్నారండి. వాటిలో ముఖ్యమైనది పెండింగ్లో ఉన్న పే రివిజన్ కమిషన్ సిఫార్సులు అమలు, బకాయిలు చెల్లింపులు, అదేవిధంగా విడుదల కావాల్సినటువంటి డిఏ విడతలు, బకాయిలు చెల్లింపులు, సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా ఉద్యోగుల బదిలీల ప్రక్రియలో పారదర్శకత, ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీ, సకాలంలో పదోన్నతులు కల్పించటం, ఇక హెల్త్ కార్డుల సమస్యలు, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, కారుణ్య నియామకాలు తదితర సంక్షేమ పథకాలు వంటివి చర్చకైతే రానున్నాయండి. ఇక వివిధ ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులు ఉద్యోగ సంఘాల నాయకులతో ముఖాముఖి చర్చలు జరుపుతారు. ఈ చర్చల ద్వారా సమస్యల తీవ్రతను అర్థం చేసుకోవటానికి, ఆచరణ సాధ్యమైన పరిష్కారాలను కనుగొనటానికి అయితే వీలవుతుంది. ముఖ్యంగా ఉద్యోగ సంఘాల ప్రతినిధులు తమ డిమాండ్లను, సమస్యలను విస్పష్టంగా అధికారుల ముందైతే ఉంచుతారండి. అధికారులు ఈ ప్రభుత్వ పరంగా ఉన్న సాధ్యాసాధ్యాలను, పరిమితులను వివరిస్తారు. ఇక ఇరు వర్గాల మధ్య జరిగే ఈ యొక్క చర్చల అనంతరం సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు, కుదిరిన అంగీకారాలు, ఇంకా కుదరని అంశాలు ఒక సమగ్ర నివేదికను రూపొందించి ప్రభుత్వానికి అయితే సమర్పిస్తారండి. అయితే ఈ నివేదిక ఆధారంగా ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకుంటూ ఉంది. అయితే కొన్ని నిర్ణయాలు తక్షణమే అమలయ్యే అవకాశం కూడా ఉండగా, మరికొన్నింటికి విధానపరమైన ఆమోదాలు అవసరం కావచ్చండి. ఇక ప్రభుత్వానికి ఉద్యోగులకి మధ్య వారధిగా పనిచేసేటువంటి ఈ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంచడంలో, సామరస్యపూర్వక వాతావరణాన్ని నెలకొల్పడంలో కీలక పాత్ర అయితే పోషిస్తాయి. ఇక ఉద్యోగుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడం ద్వారా పరిపాలనలో సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఈ నెల 30న జరగబోయేటువంటి ఈ యొక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న అనేక దీర్ఘకాలిక సమస్యలను ఒక పరిష్కారం చూపుతుందని, వారి ఆకాంక్షలు నెరవేరుతాయని చెప్పి ఉద్యోగ వర్గాలైతే ఈ యొక్క ఆశాభావంతో ఎదురు చూస్తూ ఉన్నారండి. ప్రభుత్వం కూడా ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యతను ఇచ్చి సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందని ఆశిద్దాం. అయితే ఈ యొక్క సమావేశంలో ముఖ్యంగా పెండింగ్ బకాయిలు అయితేనేమి, పిఆర్స్ అయితేనేమి, ఐఆర్ ప్రకటన అయితేనేమి, ఉద్యోగులకు సంబంధించిన భారీ గుడ్ న్యూస్లు అయితే రానున్నట్లు తెలుస్తుందండి. చూడాలి మరి ఈ యొక్క సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారని సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ కూడా విడుదల అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే పెండింగ్లో 4 డిఎల్ వరకు కూడా పెండింగ్లో ఉన్నాయి. అవి ఒక్క డిఏ అయినా సరే అమలు సంబంధించి అమలు అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఐఆర్కి సంబంధించి కూడా ప్రకటించే అవకాశం అయితే ఉందండి. ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు, పెన్షనర్లు 30% తగ్గకుండా ఐఆర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వం అయితే 8% అని సిఎస్ గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఇరు వర్గాల మధ్య ఏ విధంగా చర్చలు నడుస్తాయనేది సర్వత్రా ఆసక్తిగా మారింది. ఇవన్నీ కూడా మనకి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరిగిన వెంటనే వచ్చిన అప్డేట్స్ అయితే వీడియో చేయడం జరుగుతుందండి. Stay tune. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ తోటి ఉద్యోగ మిత్రులకి మరియు పెన్షనర్లకి షేర్ చేయండి. Thank you for watching.